ఇది యాక్చువల్గా
ప్రైజీ ప్రైజీ సిరి పాప.
ఇది వచ్చేసి మా అన్నోళ్ళ ఫోన్ అనమాట. ఇప్పుడు బయట వాళ్ళు ఏదైతే వెతుకుతున్నారో అది చిన్న పాప యువతలకి తీసుకొచ్చినప్పుడు మేమే తీసుకొని పెట్టుకున్నాం అనమాట.
ఈ ఐడియా నాదే.
ప్రాంక్ చేద్దాం నిదానంగా మొదలు పెడదాం అనుకుంటే వాళ్ళు ఇప్పుడే రియలైజ్ అయ్యారా ఫోన్ లేదని. లేదమ్మా కాదు, ఇవి పంపించింది ఎవరమ్మా?
సెల్లు సెల్లప్పు రంజితమ్మ కప్పు ఆ భారతి ఫోన్ కనపడదు.
రంజితమ్మక్క. యాది వీడియో తీసే ఫోనా? ఇంట్లో ఉంటుందమ్మా, చూసుకోండి సరిగ్గా. దీంట్లో ఒకటి ఉన్నది బేబీ, తింటావా లాస్ట్?
ఏ పాపకు పెట్ట, ఏ పాప ఏడు సరే నువ్వు నవ్వద్దు, మొదటికే వస్తుంది.
సో ఎస్ ఫ్రెండ్స్, మనం అనుకున్నది అయితే అనుకున్నట్టు స్టార్ట్ అయింది. చూద్దాం ఎంతసేపు ఉంటుందో అట్లే. సో ఇది పంపించిన సిస్టర్కి అయితే చాలా thanks అబ్బా. సో మా ప్రేమిలమ్మలకి పంపించారనమాట ఇవన్నీ. సో వీటిలో మాకు కూడా ఒకటి పంపించినందుకు thank you sister. So thank you Ranjitha sister, చాలా చాలా thanks. Thanks నిజంగా బాగున్నా. నేనైతే ఆల్రెడీ ఒకటి తిన్నాను, హెబ్రి కూడా ఒకటి తింది. చాలా thanks sister. ఇంపా సీరియస్ అయ్యేటట్టున్నది వీళ్ళు, పూర్తిగా ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారు ఫ్రెండ్స్. మా ఆయన తొందరగా ఇచ్చొచ్చేది మంచిది.
యాలేదా
అట్లద్దులే ఆడ
ఇక్కడదే
సో చెప్పు చెప్పలేము వీడియోలోనా. ఇది యాక్చువల్గా
ప్రైజీ ప్రైజీ సిరి పాప.
ఇది వచ్చేసి మా అన్నోళ్ళ ఫోన్ అనమాట. ఇప్పుడు బయట వాళ్ళు ఏదైతే వెతుకుతున్నారో అది. సో ఏమైందంటే చిన్న పాప యువతలకి తీసుకొచ్చినప్పుడు మేమే తీసుకొని పెట్టుకున్నాం అనమాట.
ఈ ఐడియా నాదే.
ప్రాంక్ చేద్దాం నిదానంగా మొదలు పెడదాం అనుకుంటే వాళ్ళు ఇప్పుడే రియలైజ్ అయ్యారా ఫోన్ లేదని. సో ఆల్రెడీ ఫుల్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు మా అన్న అయితే బయట. ఇంకొంచెం తేడాలు వస్తాయి మళ్ళీ పోయి
కొట్టినా కొడతారు రాయి.
ఆ పిల్లలు అబ్బాయి వినపడినట్టు.
చెప్పండి వస్తుంది ఫ్లైట్ మళ్ళీ పెట్టింది అలానే ఉండదు కదా.
అబ్బా ఫ్లైట్ మోడ్ ఉంది. Take your mobile.
ఇప్పుడు నన్ను తంతుండేవి.
అందుకనే తొందర తీసుకొచ్చాము ఇంకా.
ఎంతసేపు అన్ని తల్లు పుడికాను మనం ఈ పిల్ల కొట్టి పిల్ల
అందుకనే మడతాను తన్నులు పడతాయని కదా మడతాను చేసుకోను.
ఇడ్లీ కూడా తినలేను, రెండు ఇడ్లే తినాను.
ఏంటి పడుతుంది నిజం అంటే రెండు కేజీలు పడుతుంది.
మరి లేదు, ఆడ ఆడ అంగడి కాడ కసం కొట్టుతాం చెల్లు అడిగితే లేదని చెప్పాను. లేదు చెప్పలేవు నువ్వు అంటాను నన్ను అడక ఎచ్చి చెప్పేసి మీ ఎందుకంటే లేదంటున్నానే.
నాకెప్పుడు చెప్తుంది?
కినపల్లి ఇట్లుంటున్నాం.
తీసుకో ఊరికే నన్ను తింటుంటివి.
ఇగో ఉప్మా తినేవాడు స్పూన్ కూడా చూడండి, స్పూన్ కూడా ఆరిపోయింది. అంతా వదిలేసి వచ్చినప్పుడు ఇడ్లీలు ఉప్మా అంతా కూడా తినేది కూడా మానేసి వచ్చినాం చూడండి.
ప్రైజ్ అక్కడ పడతారని ప్రైజ్ ఎత్తుకుంటే
ప్రైజ్ అక్క ఆడుకుంటా ఇంక ఇద్దరు తన్నులు పడతాయని మన సంగతి అయితే తీసుకొని వస్తాం అనమాట. ఇది ఇంకా కొంచెంసేపు సాయదిందాం అనుకోండి, మీకు కాలేదు, మా బావ చాలా సీరియస్ అయ్యే, అందుకోసం మన మన సంగతి తీసుకొని అక్క లేదు పాప పాప తీసుకొని వచ్చిందే.
వాడు తినేది పోయి కూర్చున్నాడా?
ఆ సంగతి సేపు ఆడే ఉండదు వినోద్. ఇది స్విచ్ ఆఫ్ చేయి, కొద్దిసేపు ఆట ఆడిద్దాం మిలినాక అంటే
నాకు భయం ఇంకా స్విచ్ ఆఫ్ అయ్యేదంటే ఎవరు చేయో పడేదాన్ని. అందులో వచ్చి మరి పైన కథలు పోతే ఆయన పార పిల్లలు పైన వరకు పోయలే. నాడు కాళ్ళలో వేసానేమో ఆడు కూడా ఉంది చూస్తే లేదు, దొరకలేదు. Thanks అమ్మ తల్లే, నాకు దెబ్బలు పడుతుండే వాడుతుంది.
బాగా సీరియస్ అయింది నాకు తీసుకొని వచ్చి పక్కన ఎట్లుంటే ఉంటుంది.
ఉప్మా తిట్లు తిట్టి అట్లే.
కొద్దిసేపు ఇంకా కొద్దిసేపు చాలా ఆటలాడిద్దాం అనుకుంటే
T shirt bag అది
T shirt బ్యాగ్ బయటే అదే. ఎన్ని రోజులకి జొమాటో దొరికేదే వినోద్కి.
సార్ ఏదో ఫ్రెండ్స్, అంటే రోజు ఏదో గిగ్గు ఉంటుంది కానీ మనకి ఏడు గంటల నుంచి ఉంటే బాగుంటుంది అనుకుంటే పట్టుకో.
లేదు ఈ అమ్మ వస్తుందంట.
మీరు ఏం కనపడదు నాకు తెలిసి.
కనిపిస్తున్నది, బాగా కనిపిస్తున్నది.
బండి బీగలు
ఏ దొరికి తీసుకులేవా? ఉండు వస్తా. ఉండయా పా నాయనకి పోయి పో. మరి పెట్టుకుంటావా నీ వద్దే?
బాయ్ చెప్పు నాకే.
ఏ నాయనకి బా నాన్న వస్తానంటది. నాయన పనికి పోతున్నాడు అయ్యరా.
ఏటకొస్తావు?
ఈ ఫో ఈ ఫో చక్కన వస్తాడు.
నన్ను వస్తాను, చక్కన వస్తాను, నాకు బాయ్ బాయ్. ఎక్కడొస్తావు? బాయ్ చెప్పు.
అట్లా బాయ్ చెప్పు. పాప పెట్టిస్తాను నీకే పాప. టైం టైం అవుతుంది, నువ్వు బయరా పోయా పోయిరా మరి సంగ కాదు అది అట్ట
అటు బండ్ల బండ్ల లేదు, అవి ఆడ పెడితే చూడే, అది కావాలి, అది లేకుంటే అయ్యిందో ఫోటో అడుగుతుంది, జానానికి వస్తారు అది.
తీసుకొని పోయిరా మరి సంగ వేరా వినో
నుంచి యాక్చువల్గా ఏడు గంటల నుంచి పోతుంటే ఫ్రెండ్స్, కాకపోతే ఆ గిగ్స్ దొరకట్లేదు అనమాట. నేను బ్లూ బ్లూ బ్లూలో ఉన్నాను ఇప్పుడు.
దొరకడం లేదు
బ్లూలో ఉంటే అందరూ మీకు బుక్ చేసుకోగా మిగిలిన గిగ్స్ అది మనకు కావాల్సిన టైం అంటే ఏడ దొరుకుతుంది చెప్పండి.
మిగిలినవే.
సో చాలా రోజులు దొరకలేదు, ఈ రోజు కూడా దొరకలేదు. అందుకని ఏదో ఉండింది బుక్ చేసుకొని పోతున్నాను. నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు ఉంది. సో ఏదో ఒకటి వేద్దామని పోతున్నాను, ఇంక చాలా ఇది ఉంది. సో అంతే, మళ్ళీ రేపటికైతే దొరికేది ఏడు గంటలది.
పోయిరా మరి సంగ వేరా. ఆయన ఈ పొద్దు దొరికేదే ఎన్ని రోజుల తర్వాత. మరి సంగ వేరా.
చలో బాయ్ డాడీ, బాయ్ చెప్పు నాకు. బాయ్
నాయనకు బాయ్ చెప్పాలమ్మా నువ్వు. బాయ్.
బాయ్.
ఏమా మీకు నీళ్ళు పోస్తాను పండి. ఏ పోయాలమ్మా నీకు పాపకి పా. ఇంకా వినోద్ అయితే మాత్రానికి పని పోయే కదండి. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి నేను వంట చేయాలా, పిల్లలకి నీళ్ళు పోసి రెడీ చేయాలా, చాలా పని ఉన్నదన్నమాట. ఫస్ట్ అయితే మాత్రానికి ఇంకా చపాతీ ఏం మాట్లాడతావు, ఇంకా చపాతీ చేద్దామని అయితే పిండి అయితే తడిపి పెట్టానే. ఆయన పాపకి నీళ్ళు పోయాలా, ఇంకా ఈ అమ్మకి ఆయన పాపకి అయితే నీళ్ళు కాగేవే, ఇంకా చిన్న అమ్మకి నీళ్ళు కాగబెట్టాలా, చిన్న పాపకి అయితే నీళ్ళు కాబెడతాను. ఇంకా ఈ లోపల అయితే మాత్రానికి వినోద్ అయితే మాత్రం చాలా ఆకలి కొని వస్తాడు. ఇంకా ఈ ఇస్మార్ట్ భారతి ఛానల్లోకి ఇంతకుముందు అయితే ఇంతకుముందు అయితే పెసులు బాగుండదు. అవు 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 ఇంకా ఇంతకుముందు అయితే పెసులు చేసింటి కదా, ఆ పెసుల్లో కొన్ని మిగిలేవన్నమాట, తీసింటి నేనైతే. ఆ పెసులు ఉన్నాయి చేద్దాం అనుకాశ నేనైతే. ఇంకా పెసులు బుడికి ఏం చేద్దామా అని పెసులు దొరికి ఇంకా పెసులు అనేది ఉండే అనమాట. అందుకోసమని ఇంకా పెసులు చేస్తాను. పెసులు చేయాలా, బువ్వ చేయాలా, చపాతి చేయాలా, మూడు చేయాలా. ఫస్ట్ అయితే ఈ పైన అంతా గడ్డకు పెట్టి వంట పని ఈ అమ్మలను రెడీ చేస్తాను ఫస్ట్. నీళ్ళు పోసి అమ్మమ్మి నీళ్ళు పోతున్నా. ఇంకా ఇవి పెసులు అనమాట, ఇవన్నీ తీసాను. ఇంకా రాత్రికి అయితే సరిపోతాయి. ఆల్రెడీ అయితే ఇట్లా చపాతి పిండి కలిపి ఇట్లా మరి ఇదే కవర్ ఇట్లా కప్పి పెట్టాను అనమాట, బాగా నానుతుందని. అమ్మ అమ్మ ఉందండి ఇక్కడ కూర్చో కూర్చో. కూర్చో కూర్చో నీకు కూర్చో, నేను తోడు చూతాలే, కూర్చో కూర్చో. నీళ్ళు పోసుకునేది ఒక పెద్ద కథ అయితే ఈ అమ్మలు రెడీగా గింత నెత్తి చూసుకునేదానికి పైరకి మీద తీయేస్తుందండి. అవును ఆయన వస్తాడు ఇప్పుడు. ఇటు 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 దగ్గర ఉండేరా, ఇది ఇట్రా దగ్గరికి. పౌడర్ నేనే కొడతాను ఉండు, నువ్వు ముందంగానే ఉంటావు అన్నిటికీ. ఇది మరి నెత్తి జరిపా ఉండు, పాప కొడతా. చిన్న పాప ఈ నెత్తి చూడు అప్పుడే ఎట్లా చేసుకుని చూడిపించిందిగా. హాయ్ చెప్పు ఐరా, హాయ్ చెప్పు చెప్పు.
రాలే. ఇంకా మొత్తానికి అయితే మా పిల్లలు ఇద్దరిని అయితే మాత్రానికి రెడీ చేసిరనమాట. ఇంకా ఈ అమ్మని పండు పెట్టాలా, చిన్న పాప నీళ్ళు పోసినాక ఇంకా వంటగదిలో యుద్ధం చేయాలా, వినోద్ వచ్చేసరికల్లా అయిపోగొట్టాలన్నమాట. ఇంకా ఈ లోపల అయితే ఫస్ట్ అయితే మాత్రం నేను చేయాల్సిన పని ఏమంటే మా చింతని పండు పెట్టాల. ఏమో ఇది కట్టేసినాను కదా, మా చిన్న పాపకి వేసే టీ షర్ట్లు కానీ ఇట్లాంటి చిన్న చిన్న గౌన్లు కానీ అన్నీ ఐరకవే చూడండి అబ్బా. అన్నీ అమ్మ కావాలనుకోసం అట్లే పే గడ్డకు పెట్టింటా అనమాట, పనికొస్తాయి అనుకోసానని. చిన్ని చిన్ని బిడ్డ అయితే వచ్చింది కదా, ఈ చిన్ని బిడ్డకైతే ఇంకా ఐరక్ బట్టలు అన్నీ చిన్ని పిల్లకి అయితే సరిపోతున్నాయి. పట్టు ఎవరిడా పట్టెత్తుకో పాపని. అమ్మా హాయ్ అబ్బబ్బబ్బ బుద్ధిపోయిందే. అమ్మో ఆమె నాయన ఎట్లా ప్రార్థన చేస్తాడు? ఎట్లా నాయన ఎట్లా చేస్తాడు చూపి నాకు చూపి. నాయన ప్రార్థన ఎట్లా చేస్తాడు? అట్లా చేస్తాడు కదా. పామ చిన్న పాపని పని పెడతాను. దానికైతే పెసలు అయితే మాత్రానికి బాగా ఉడికేవే. చిన్న పాపని పండబెడితే ఈ టైం అయ్యా అనమాట. నాకు వినోద్ వస్తేదే వినోద్ వస్తాడని భయం తప్ప ఏం లేదు.
ఏడాడు మీ నాన్న? రావచ్చులేడు. ఫో పట్టుకొని పోతారు ఫో ఎవరన్నా నిన్ను. ఫో నా ఎవరు ఫో నాయనా నాయనా అంటావు, మంచి కాదా నన్ను నీకే? ఫో ఏమో వద్దురా అమ్మ తల్లి, పిల్లలు అంత గట్టిగా అరచొద్దు సార్ కామెంట్ చేసారే. వద్దురా వద్దురా వద్దురా.
డాడీ ఏమనమ్మా?
నా మీద సాడీలు చెప్పడమే పెద్ద కథ ఈ బాబుకి. వీళ్ళ ఆయన వస్తే ఏ కాలు కడుకుంటే వాళ్ళు తెచ్చి మీ నాన్నకి.
పట్టురా, నువ్వు పట్టుకోను.
పోండి. అమ్మయ్య మొత్తానికి అయితే వినోద్ ఇంటికి వచ్చాడే.
సో యాక్చువల్గా ఈ టైం నుంచి పది గంటల వరకు పోతుంది.
పది గంటల వరకు ఉండాల,
సో రేపైతే కరెక్ట్ దొరికే ఆరు గంటల నుంచి పది గంటల వరకు. ఆరు గంటల నుంచి కాదు,
ఏడు గంటల నుండి పది గంటల వరకే.
ఏడు గంటల నుంచి పది గంటల వరకు. జొమాటో చాలా హెల్ప్ అవుతుందబ్బా. కానీ కొత్తలు చేరారు కదా చాలా మంది. ఇంకా ఎక్కువ మాట్లాడితే మన మనవి మనవి
ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో, తల్లి తీసుకొని వచ్చేది. ఏం ఏం
ఇంకా ఎక్కువ మాట్లాడితే నేనైతే జొమాటోని ఫ్రీగా ప్రమోట్ చేశాను ఫ్రెండ్స్. ఎన్ ఎంతమంది ఎన్ని డబ్బులు ఇస్తానని ఏ యాప్లు ఏవో పేజీలు డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేయమన్నా చేయలేదు, కానీ నేను వద్దు నాకు నాకు అని జొమాటోని మాత్రం ఫ్రీగా ప్రమోట్ చేస్తున్నాను. నిజమంటే కొంతమంది ఎక్కువ మంది చేరారా. సో ప్లస్ అంటే నా వల్ల నేను అనట్లేదులేండి, ఎంతో కొంత ఒక ఇద్దరికై ఒక ముగ్గురికన్నా కానీ నా వల్ల అయితే తెలిసింది. మన వీడియో చూసే వాళ్ళు ఉన్నారు కదా అందులో. సో అంతేనండి, ఎంతమంది చేరినా ఎవరికి వచ్చేది వాళ్ళకి వస్తుంది ఫ్రెండ్స్, చేసుకుంటూ పోవాలంతే.
వాళ్ళకి వస్తుంది ఇంకా అంతే.
సో అదనమాట.
ఏం తెచ్చావు? కాదు నీకోసం నన్ను పెసులు చేసాడు, నేను చపాతి చేసిన బువ్వ వండినా.
అవునా,
అవును వస్తావనుకోసారి చక్క చక్క చేసుకుంటున్నాను తెలుసా. ఒతుక్కి పిల్లలు ఉన్నారు.
నాకు నిజంగంటే ఆకలి అవుతుంది యాక్చువల్గా. పాప ఎక్కడ ఆడు చూపి అమ్మకి చూపి గంటలుగా.
కాదేం చేత తినలేవా? చేత తినలేవా? ఇంతసేపు వినోద్ నేనుగా ట్రైపాడు ఆ లైట్ పెట్టుకొని వీడియో తీస్తే
అవునా, సరే. ఇది ఇంకా కాలుతుందా? లేదు, యాలేదు యాలేదు ఆడికే.
కాలుతుంటుంది.
తీసిన. ఏం తీసుకొచ్చావే?
పాపకి
కాదు వినది, ఎంత వచ్చింటుంది ఈరోజు డబ్బులు? ఎన్ని ఆర్డర్లు పడిండే?
ఆర్డర్ రెండు సిక్స్టీ రూపీస్.
మేలే సిక్స్టీ రూపీస్లోన పాపకి తీసుకొని వస్తుంది. ఏమేమి తీసుకొచ్చావే కదా?
ఏమో మొన్నటి నుంచి అడుగుతుంది, చియా బెడ్డు అంటది.
అవు చియా చియా అంటది.
ఏమో ఇంకా ఆమె కోసమే నాకు ఈరోజు. సో ఇది వచ్చేసి నీకోసం.
యా
పాప కన్నా తెలుస్తున్నాను గోబియా అట్లా చెప్పడం ఒక రెండు రోజులకో మూడు రోజులకో. ఎవ్రీ భారతికి అస్సలు లేదనమాట, ఇది మాత్రం బాగా ఇష్టంగా తింటుంది. సో ఇద్దరు.
యమ్మో
సో టేక్ it
యబ్బో
cutlet.
యబ్బో, అసలుకి ఎన్ని రోజులైంది నేను తినక. చాలా thanks వినా, నాకు ఇష్టం ఈ కట్లైట్ అంటే. నేను ఇది కూడా గోబీనే దాంట్లో కట్టారనేమో అనుకున్నాను. Thanks వినా, చాలా ఇష్టం నాకు ఇది. నేను ఐరాక కడుపులో ఉన్నప్పుడైతే ఇది ఎక్కువ తీసుకురమ్మని చెప్తుంటే కదా, ఎక్కువ తినేను కూడా ఇది. ఇంకా ఈ అమ్మకే ఏం తినలేదు సరిగ్గా నేనైతే. Thanks వినా. అరే తిందాం రా నీకు, రా రా
తినండి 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 తినండి. పాపకేస్తాను గోబీ. నీ గోబీ, అమ్మకి కట్లెట్.
తిను. సూపర్ ఉన్నది.
అవునా?
రా తిందురా, నేను తీస్తాను రా వినా, బాగున్నది.
కారం లేదులే తిను. కారం అమ్మకి తెస్తానున్నామ్మా. జొమాటో మాత్రము నిజంగా చాలా మందికి చాలా హెల్ప్ అవుతుంది ఇప్పుడు ఇక్కడ. ఇంతకుముందు ఎమ్మిగనూరులో పని పోవాలంటే ఏదైనా బట్టల షాప్లోకి ఎక్కల్లా, లేకపోతే
మెడికల్ షాప్లోకి
మెడికల్ షాప్లో కూడా తక్కువ, సరేలే, మట్టి పని, సిమెంట్ పని, ఈ వీటికి పోయేది ఉంది అనమాట.
గుణ
సో జొమాటో వచ్చిన తర్వాత
పట్టు ఏ తిందిరా
జొమాటో వచ్చిన తర్వాత చాలా అంటే చాలా మేలైంది చాలా మందికి. చాలా మందిలో నాకు కూడా నాకు కూడా చాలా వరకు ఇది ఆశ్రయిస్తున్నది.
అరకం తినుకో. బాగుండదు వినా, బాగుండదు తిను.
బాగుండదు.